దేవుని యొక్క ఘనమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియపరుస్తూ మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి. మా అందరికీ వినగల చెవులు, గ్రహించగల హృదయాన్ని నడిపించమని ఏసునామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అపోస్తుల కార్యము 12వ అధ్యాయము. దాదాపు అదే కాలమందు రాజైన హేరోదు సంఘపు వారిలో కొందరిని బాధపెట్టకు బలాత్కారంగా పట్టుకొని యోహాను సోదరుడైన యాకోబును ఖడ్గముతో చంపించెను. మరి యాకోబును చంపించడానికి కారణం ఏంటిది? ఎందుకనంటే అక్కడ మరి హేరోదు కాలంలో జరిగిన ఈ సంఘటన అండి. మరి ఏ హేరోదు రాజైన హేరోదు ఆయననే రాజుగా ఉన్నాడు అని చెప్పి, మరి నాకంటే గొప్ప రాజు ఉండొద్దు, మరి వీళ్ళు ప్రకటిస్తున్నటువంటి రాజు రారాజు యేసుప్రభు అని, యేసుప్రభు మరి రాజుగా వచ్చాడు ఈ లోకానికని చెప్పి, మరి యాకోబు మరి యేసుప్రభు రాజుగా వచ్చి దాసుని రూపం ధరించి ఆయన రిక్తునిగా మారి మరి సిల్వలో ఆయన బలియాగమైనాడు. మనందరి కోసము చనిపోయాడు. మన పాపాలు, మన శాపాలన్నీ కూడా ఆయన మోసుకొని పోయాడు. ఆయన మరణం ద్వారానే మనకి రక్షణ. ఆయన మరణించిన తర్వాత ఆయన లేచి మనని ఆయన పునరుద్ధాన శక్తితో మనని నింపి మరి ఆయన మనని ఏం చేస్తున్నాడు అని మనను పరలోక రాజ్యం స్వతంత్రించుకోవడానికి వచ్చినటువంటి దేవుడు, ఆయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయి ఉన్నాడని మరి ఈ మాటలని చెప్పినప్పుడు, ప్రభు గురించి మాట్లాడినప్పుడు, యేసు ప్రభు దేవుడని, యేసు ప్రభు మరి మనకు రాను ఉన్నటువంటి రాజని, ఆయన రాజుల రాజని ఎప్పుడైతే ఆయన ప్రకటించాడో, మరి మన పాప శాపాలన్నీ కూడా యేసు ప్రభు ద్వారానే మరి మనకి విడుదల కలుగుతుంది. మరి ఆ శిలువ యాగము ద్వారానే, సిలువలో మరణించడము, ప్రభు ఒక మరణము, ఆయన రక్తము కార్చడం ద్వారానే మనకి రక్షణ, మారు మనసు కలిగి మనం యేసుక్రీస్తు ద్వారానే మనం పరలోకం చేరగలుగుతామన్న విషయాన్ని అక్కడ ప్రకటించినప్పుడు మరి యోహాన్నంట ఖడ్గం చేత చంపించారంట. చంపించినప్పుడు మరి వీళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇది అంట యూదులకు ఇష్టమైన కార్యమని తెలుసుకొని పేతుర్ని కూడా తీసుకెళ్లి చెరసాలలో వేశారంట. మరి పేతుర్ని కూడా చంపాలని ప్రయత్నించారు. చెరసాలలో వేసినప్పుడు మరి ఇక్కడ మనం గమనిస్తే 5వ వచనానికి వస్తే, చెరసాలలో వేసి మరి పేతుర్ని బంధించి పెట్టారు చెరసాలలో. పేతురు చెరసాలలో ఉంచబడి సంఘం అయితే అత్యాసక్తితో సంఘం అయితే అతని కొరకు అత్యాసక్తితో దేవుని ప్రార్థన చేయుచుండెను. చూడండి ఏం చేస్తున్నారు వీళ్ళు, అత్యాసక్తితో ప్రార్థన చేస్తూ ఉన్నారు. మనం చేయాల్సిన పని ఏంటిదంటే ప్రార్థన చేయాలి. ఏ సంఘటన జరిగినా, ఎలాంటి సంఘటన జరిగినా, ఏం జరిగినా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ప్రార్థన చేయాలి.
చూడండి, దేవుడు మరి పౌలు గారు అంటున్నాడు, బ్రతుకుట క్రీస్తే చావైన మేలే అన్నాడండి. ఒకవేళ మరి ప్రభువుని నమ్ముకున్నందుకు మనం చచ్చిపోవాల్సిన పరిస్థితి వస్తే చచ్చిపోతామేమో, కానీ దేవుడు చెప్పినటువంటి మాట ఏంటి తెలుసా అండి? ప్రార్థన చేయాలి. ప్రార్థిద్దాం, అందరి కోసం ప్రార్థిస్తాం, ప్రజల కొరకు ప్రార్థిస్తాం. ఆయన అన్నాడు కదా, రాజుల కొరకు, యాజకుల కొరకు, మరి ప్రజలందరి కొరకు ప్రార్థించమన్నాడు. మనం చేయాల్సిన పని ఏంటంటే ప్రార్థన చేద్దాం. ఇక్కడ చూడండి, సంఘం అయితే అత్యాసక్తితో ప్రార్థన చేసినప్పుడంట అక్కడ జరిగిన కార్యాన్ని మనము గమనించినట్లయితే, హేరోదు అతని వెలుపల తీసుకొని రావలెనని ఆ రాత్రి పేతురు 2 సంకెళ్ళు బంధించి ఇద్దరు సైనికుల మధ్యలో నిద్రించుచుండెను. కావలి వారు అక్కడ కాచుకొని ఉన్నారు, కావలి గారు అందరూ ఉన్నారు. పేతురు అయితే మంచిగా మధ్యలో పడుకొని నిద్రపోతున్నాడు సైనికుల మధ్యలో. ఇదిగో ప్రభు దూత అతని దగ్గర నిలిచి అతని కుండిన గదిలో వెలుగు ప్రకాశించెను. దూత పేతురు ప్రక్కన తట్టి త్వరగా లేము చెప్పి అతని లేపగా సంకెళ్ళు అతని చేతిలో నుండి ఊడిపడెను. దేవుడు తన దూతను పంపించి పేతురుని చెరసాల నుంచి విడిపించినటువంటి సర్వశక్తి గల దేవుడు అండి మన దేవుడు. ఇక్కడ చూడండి, మరి ఈ వీళ్ళు సంఘం అత్యాసక్తితో చేసినటువంటి ప్రార్థన ద్వారా దేవుడు ఆ ప్రార్థన ఆలకించి, దేవుడు ప్రార్థనను వినధరించే దేవుడు కాబట్టి సర్వశక్తి గల దేవుడు మరి పేతుర్ని ఆ చెరసాల నుంచి విడిపించినట్లు మనం ఇక్కడ చూస్తా ఉన్నామండి. చెరసాల నుంచి విడిపించిన తర్వాత పేతురు అనుకుంటున్నాడు, ఇక్కడ నేనకు దర్శనం వచ్చింది అనుకుంటున్నాడు. కానీ దేవుడు అతన్ని విడిపించి మరి తిరిగి ఏ సంఘం అయితే ఆయన కోసం ప్రార్థిస్తుందో మరి అక్కడికి చేరినట్లు మనం ఈ అధ్యాయం అంతా చదివితే మనం చూడగలుగుతాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు మనకి ఇచ్చినటువంటి ఆధిక్యతను బట్టి మనం ప్రార్థన చేయాలండి. సంఘం అయితే అత్యాసక్తితో ప్రార్థించింది. ఈరోజు మనం ప్రార్థన చేసే ప్రార్థన పరురాలుగా, ప్రార్థన పరులుగా ఉంటున్నామా? ప్రార్థిద్దామా? మరి అందరి కోసం